సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం అప్పుల బాధ నివారణ కోసం నాగతంత్రం. ఎవరినైనా మొదటిగా మీ సమస్య ఏమిటి అంటే ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఇవే చెబుతారు. ఇలా అప్పుల తీవ్రతతో బాధపడే వారి కోసం ఈ పరిహారం తంత్ర ప్రయోగాన్ని పంచమి తిథి రోజు మొదలుపెట్టి 5 పంచమి తిథుల్లో పూర్తి చేయాలి. కృష్ణపక్ష పంచమి లేదా శుక్లపక్ష పంచమి ఏదైనా పర్వాలేదు. గోధుమ పిండి, పసుపు, బియ్యము, తెల్లటి పూలు, 2 మట్టి దీపాలు, బెల్లం ముక్కలు, పాలు, అగరవత్తులు అవసరం. గోధుమ పిండి కొంచెం పసుపు, పాలు కలిపి పిండి ముద్ద చేసుకోవాలి. చిన్న చిన్న నాగప్రతిమలు పెద్ద సైజులో బంతిని ఉపయోగించి పెద్ద నాగప్రతిమను చేయాలి. నాగప్రతిమను తోక మరియు పడగ కూడా తప్పక ఉండాలి. నాగప్రతిమలను అక్షింతలు, పువ్వులు సమర్పించాలి. పసుపు కుంకుమతో అలంకరించి అగరబత్తితో ధూపం వెలిగించాలి. బెల్లం ముక్కలను మరియు పాలను నైవేద్యంగా సమర్పించాలి. అప్పులు, రుణబాధల నుండి విముక్తి చెయ్యమని నాగదేవతను ప్రార్థించాలి. పూజ పూర్తి చేసిన అనంతరం పూజా వస్తువులు, ఒక నాగప్రతిమను పూజ చోటే పెట్టి తరువాత రోజు అన్ని చిన్నవి పెద్దది నాగప్రతిమలను పూజా వస్తువులు తీసుకొని ఇంటి నుండి దూరంగా ఉన్న ఏదైనా చెట్టు కింద పెట్టి వెనుకకు తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా మిగిలిన 5 తిథుల్లో, 5 పంచమి తిథుల్లో కూడా ఇలాగే పూజ చేయాలి. 6వ పంచమి తిథిలో అయ్యేలోగా మీ అప్పుల నుండి విముక్తి లభిస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.